Hi friends, welcome to Kavitha Sri channel. ఇవాల్టి మన most the best recipe kaju paneer masala curry. అన్నం, చపాతీ, పూరిలోకి పర్ఫెక్ట్ రెసిపీ. స్పెషల్లీ పూరి చపాతీలోకైతే మరీ సూపర్గా ఉంటుంది. మరి kaju పన్నీర్ masala curry ని పర్ఫెక్ట్గా రెస్టారెంట్లో లాగా ఇంట్లోనే ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. paneer kaju masala curry కి కావలసిన పదార్థాలు: సన్నగా కట్ చేసిన నాలుగు టమాటాలు, వంద గ్రాముల క్యాష్యూ నట్స్, రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసినవి, ఆరు నుండి ఏడు ఇలాచీలు, ఎనిమిది లవంగాలు, మూడు బగారాకులు, ఏడు నుండి ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు. నూట యాభై గ్రాముల పన్నీరును తీసుకుని చిన్న చిన్నవిగా, మరీ చిన్నవి కాకుండా మీడియం సైజులో కట్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని పోసుకోవాలి. నెయ్యి ప్లేస్లో రిఫైండ్ ఆయిల్నైనా యూస్ చేసుకోవచ్చు. నెయ్యి వేడెక్కాక paneer ముక్కలను వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. అదే ప్యాన్లోకి వెల్లుల్లి రెబ్బలు, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలను వేసి ఫ్రై చేసుకోవాలి. ఎనిమిది లవంగాలను, మూడు లేదా నాలుగు ఇలాచీలను, సన్నగా కట్ చేసిన టమాటా ముక్కలను వేసి ఫ్రై చేసుకోవాలి. రెండు నిమిషాలలో అవి మగ్గిపోతాయి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి యాభై గ్రాముల kaju వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అదే జార్లోకి చల్లారిన tomato, onion వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసి వేడయ్యాక మూడు బగారా ఆకులను, హాఫ్ టేబుల్ స్పూన్ సాజీరా, నాలుగు ఇలాచీని వేసి ఫ్రై చేసుకోవాలి. మిక్సీ పట్టిన kaju కాకుండా మిగిలిన కాజును వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. మిక్సీ పట్టిన kaju, tomato, onion పేస్ట్ను కూడా అందులో వేసి పచ్చి వాసన పోయే వరకు ఉడికించుకోవాలి.
లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్ల కారం వేసి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. అందులోనే రెండు టేబుల్ స్పూన్ల ఉప్పు లేదా సరిపడ ఉప్పు, రెండు టేబుల్ స్పూన్ల ధనియాల పొడి వేసి లో ఫ్లేమ్లోనే రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఒక చిన్న గ్లాస్ వాటర్ను పోసి ఉడికించుకోవాలి. అందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ గరం masala పొడి వేసి రెండు నిమిషాల పాటు ఉడికించుకోండి. అందులో ఫ్రై చేసుకున్న paneer ముక్కలను వేసి సిమ్లో రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అంతే, kaju paneer masala curry రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.